Hi hello everyone, welcome to my channel. ఇవాళ వీడియో ఏంటంటే తొలి ఏకాదశి రోజున జొన్న పేలాల పిండి ఎలా చేసుకుంటారో చూపించబోతున్నాను. అలాగే ఈ జొన్న పేలాలు అసలు ఎందుకు ప్రిపేర్ చేసుకోవాలి, అసలు తొలి ఏకాదశి ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటాము అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆషాఢ మాసంలో వచ్చే తొలి ఏకాదశికి చాలా ప్రత్యేకత ఉంటుంది కదా. ఈరోజు ఉపవాసం ఉంటారు. ఎందుకంటే రాక్షసుడు ఈ రోజున బియ్యంలో దాక్కొని ఉంటారంట. అందుకని చెప్పేసి ఈరోజు ఎవరైనా బియ్యంతో చేసిన అన్నం కానీ ఇంకే ఇతర పదార్థాలు తిన్నా కూడా వచ్చే జన్మలో రాక్షసులై పుడతారు అని చెప్పేసి అయితే నమ్మకం ఉంటుంది కదా. అందుకని చెప్పేసి ఈరోజు అన్నం తినకుండా జొన్నతో చేసిన పేలాలు కానీ జొన్నతో చేసిన పేలాల పిండి దేవునికి నైవేద్యంగా పెట్టేసి ఇంకా తర్వాత ఇంట్లో వాళ్ళందరూ కూడా తింటారు. సో దీని వెనుక సైన్స్ కూడా ఉంటుంది. అనుకోని వాతావరణ మార్పులు అయితే వచ్చేస్తాయి కదా. సడన్గా మనకు వాతావరణం చేంజ్ అయిపోతుంది. ఎండాకాలం నుంచి వర్షాకాలం స్టార్ట్ అయింది. ఇంకా ఈ సీజన్లో ఏంటంటే డైజెషన్ ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి. జొన్నలో ఏంటంటే ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి పిల్లలు పెద్దలు అందరూ తినొచ్చు. ఇది చాలా తొందరగా డైజెషన్ అవుతుంది. ఇందులో మనం బెల్లం వేసుకొనేసి పేలాల పిండి చేసుకుంటాం కాబట్టి బెల్లం జొన్నలు కలిపిన పిండి తీసుకుంటే మన శరీరానికి కావాల్సిన వేడి కూడా అందుతుంది. ఈ రోజు నుంచి చాతుర్మాసం ప్రారంభమవుతుంది కదా, అందుకే తొలి ఏకాదశిగా జరుపుకుంటాము. ఇంకా ఈ రోజు నుంచి విష్ణుమూర్తి పాలకడలిలో నిద్రిస్తారు, శయనించే రోజు అన్నమాట. సో అందుకే దీనిని శయన ఏకాదశి అని కూడా అంటారు. ఆషాఢ మాసంలో వచ్చే తొలి ఏకాదశిన స్వామివారు నిద్రించి కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి రోజున అయితే నిద్ర నుంచి మేల్కొంటారు. సో ఈ నాలుగు నెలలు కూడా స్వామివారు నిద్రలోనే ఉంటారు కాబట్టి ఈ నాలుగు నెలల్లో ఎక్కువ కూడా విష్ణుమూర్తికి సంబంధించిన ఫెస్టివల్స్ కానీ పూజలు ఏవి కూడా ఎక్కువ ఉండవు. సో అసలు కార్తీక మాసం తర్వాతే మనకు మళ్ళీ వైకుంఠ ఏకాదశి అని చెప్పేసి విష్ణుమూర్తికి సంబంధించిన పూజలన్నీ కూడా చేస్తూ ఉంటాము. మరి ఈ రోజున పేలాల పిండి ఎలా చేసుకోవాలి అనేది నేను ఇక్కడ చూపిస్తున్నాను. సో మీకు వీడియో చూస్తే అర్థమైపోయి ఉంటుంది కదా. ఫస్ట్ జొన్నలను శుభ్రంగా వాష్ చేసేసుకోవాలి. ఇంకా తర్వాత హాట్ వాటర్లో మనం ఒక్క ఐదు నిమిషాలు జొన్నల్ని బాయిల్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇలా బాయిల్ చేసుకోవడం వల్ల ఏంటంటే తొందరగా పేలాలు అనేది వచ్చేస్తాయి. ఓకే, ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి, ఎక్కువసేపు ఉడికించుకోవాల్సిన అవసరం లేదు. ఇంకా తర్వాత ఇలా మనం ఒకసారి ఒక కాటన్ క్లాత్లో కానీ లేదంటే టవల్లో కానీ తుడిచేసిన తర్వాత ఒక గంట సేపు ఆరబెట్టుకోవాలి ఫ్యాన్ కింద. ఒక గంట కానీ గంటన్నర కానీ టైం అయితే పడుతుంది. సో ఇలా ఫ్యాన్ కింద ఆరబెట్టేసిన తర్వాత తడి చెమ్మ లేకుండా ఉంటుంది కదా. ఇంకా ఇప్పుడు మూకుడు బాగా వేడి చేసేసుకోవాలి. ఇంకా తర్వాత కొంచెం కొంచెం జొన్నలు మనం అందులో యాడ్ చేసేసుకొని ఇలా కలిపేసుకుంటూ పేలాలు వచ్చేంత వరకు మనం ఇలా కలుపుతూనే ఉండాలి. సో మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకోండి. హై ఫ్లేమ్లో ఉంచుకున్నట్లయితే మొత్తం జొన్నలు మాడిపోతాయి. సో చూశారు కదా, ఇవి కొంచెం పేలాలుగా రావడానికి టైం పడుతుంది. సో చూస్తున్నారు కదా, ఇప్పుడైతే పాప్ అవుతున్నాయి. ఇంకా ఇప్పుడు మనం మంటను సిమ్లోనే పెట్టేసుకుందాము. సిమ్లో ఉంచేసిన తర్వాత పైన మూత పెట్టేద్దాము. లేకపోతే మొత్తం కూడా కిచెన్ మొత్తం స్ప్రెడ్ అవుతుంది. ఇంకా ఎక్కడెక్కడ ఉన్నాయా అని చెప్పేసి ఇంకా మనం వెతుక్కోవాలన్నట్టు వాటిని. ఇంకా ఆ సంగతి పక్కన పెడితే ఇంకా మన ఫేస్ మొత్తం కూడా కాలిపోతుంది, అన్నీ మొహాల మీదే పడిపోతూ ఉంటాయి. సో చూశారు కదా, ఇలా అయితే మంచిగా పాప్ అయిపోయాయి జొన్నలు. ఇంకా ఇవి నేను కొంచెం ఉంచేసుకున్నాను, ఎందుకంటే ఏకాదశి రోజు నేను కూడా దేవునికి ప్రసాదంగా పెట్టుకోవాలి కదా, అందుకని చెప్పేసి కొంచెం జొన్నల్ని అయితే నేను ఉంచేసుకున్నాను. మిగతా వాటితోటైతే ఇలా పేలాలు అయితే చేసేసుకున్నాను. సో చూశారు కదా, ఇలానే కొంతమంది తింటారు, వీటినే ప్రసాదంగా పెట్టేసి కొన్ని సైడ్స్ వీటినే తినేస్తారన్నమాట. కానీ మేమేం చేస్తామంటే పిండి చేసుకుంటాము. మేము ఇలా డైరెక్ట్గా ప్రసాదం పెట్టేసుకోకుండా దీనినైతే పిండి చేసుకుంటాము. ఎలా చేయాలంటే దీన్ని మిక్సీ జార్లో యాడ్ చేసేసుకోవాలి. మనం ఏవైతే పేలాలు చేసుకున్నామో దాన్ని మిక్సీ జార్లో యాడ్ చేసేసుకొని అందులో తగినంత బెల్లం యాడ్ చేసుకోవాలి. మన స్వీట్కి తగ్గట్టు అయితే బెల్లం యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఒక గుప్పెడు బెల్లాన్ని యాడ్ చేసుకున్నాను. తురుముకునేసి బెల్లం యాడ్ చేసుకున్న తర్వాత అందులో కొంచెం నెయ్యి యాడ్ చేసుకోండి. ఆవు నెయ్యి అయితే మరీ మంచిది కదా. సో మనం ప్రసాదంగా పెడతాం కాబట్టి ఆవు నెయ్యి ఉంటే ఆవు నెయ్యి యాడ్ చేసేసుకొని అంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. సో చూశారు కదా, ఇలా అయితే పిండి వచ్చేస్తుంది. మరీ మెత్తగా కాకుండా కొంచెం మన పంటికి తగిలేలాగా ఉంటే బాగుంటుంది టేస్ట్. సో ఇలా పిండి చేసేసుకున్న తర్వాత పైనుంచి కొంచెం నెయ్యి కూడా చల్లుకోండి, బాగుంటుంది. సో ఇంతేనండి, చాలా ఈజీగా అయితే జొన్న పేలాలతోటి పిండి ప్రిపేర్ అయిపోతుంది. మీరు ఈ ప్రాసెస్ని ఏకాదశి రోజు చేసి స్వామివారికి నైవేద్యంగా పెట్టి అలాగే మీరు కూడా తినేసి చుట్టుపక్కల వాళ్ళకి వీలుంటే ప్రసాదంగా పంచిపెట్టండి, చాలా మంచిది. సో చూశారు కదా, నచ్చింది కదా, ఈసారి తప్పకుండా ఇలా ట్రై చేయండి. అండ్ ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Thank you.